వీడర్లు లేదా టిల్లర్లు కానీ ఏవైతే ఉన్నాయో వారిని అడిగి తెలుసుకుందాం. రైతులకి ఇవి ఎలా ఉపయోగపడతాయి, ఎంత తక్కువ మ్యాన్ పవర్ని తగ్గించే విధంగా ఏ విధంగా యూజ్ అవుతాయి, వారిని అడిగి తెలుసుకుందాం కంపెనీ వాళ్ళని. సార్ చెప్పండి, మీ పేరు?
నా పేరు మనోజ్ అండి. హోండా తరపు నుంచి వ్యవసాయానికి సంబంధించి పూర్తిగా అంటే ఒక మ్యాన్ పవర్ ఎట్లా రెడ్యూస్ చేసి మెకనైజేషన్లోకి ఎట్లా రావాలని పూర్తి విధంగా మన దగ్గర ఉన్నాయి. మనకి చిన్న కారు రైతులకు ఎక్కువ ఉపయోగపడే రకంగా ఉన్నాయి. అంటే మీకు ఎట్లా అంటే సపోజ్ వాటర్ పంప్ ఉంది, వాటర్ పంప్ వచ్చి మీకు ప్యాడీకి కానీ అన్నిటికీ ఉపయోగపడుతుంది. వీడర్ ఉంది, వీడర్ వచ్చేవాడికి మామిడి తోటల్లో చిన్నది హార్టికల్చర్ క్రాప్స్ వేసుకోవడానికి కానీ అన్నిటికీ యూజ్ అయ్యేటట్టు ఉంటుంది. రెండోది ఏమవుతుందంటే ఇది కాకుండా మీకు మైలేజ్ పరంగా కానివ్వండి, లేకపోతే వారంటీల పరంగా కానివ్వండి, ఇది ఆల్మోస్ట్ జపనీస్ కంపెనీ ఇది. సో మీకు ఏంటంటే వారంటీ పరంగా, సర్వీస్ పరంగా, అన్నిటి పరంగా రైతులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇది. సో మీకు యావరేజ్ మీకు వాటర్ పంప్ కానివ్వండి, చేత్తో పట్టుకెళ్ళేటట్టు, చేత్తో పట్టుకెళ్ళి ఈజీగా తీసుకెళ్ళి తెచ్చుకునేటట్టు ఈజీగా ఉంటుంది. రెండోది వీడర్కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మీకు చిన్న కారు రైతులు ఉంటారు. ఇప్పుడు నార్మల్గా ట్రాక్టర్కి వచ్చేటప్పటికి లేకపోతే హార్వెస్టర్కి వచ్చేటప్పటికి మీకు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. ట్రాక్టర్ కంటే మీకు ట్రాక్టర్ చుట్టూ లేకపోతే ఎకరానికి మూడు వేలు నాలుగు వేలు అట్లా తీసుకుంటారు. ఇది చిన్నది వాళ్ళు తీసుకునేటప్పటికి ఏమవుతుందంటే మీకు చెట్టు చుట్టూతో వాళ్ళందరికీ వాళ్ళు పాదులు చేసుకోవడానికి, అదే ఒక మనిషి అంటే కూలీ వీళ్ళతో మనుషులతో చేయాలి అంటే మీకు పారతో తీసుకొని చేయాలంటే కనుక వాళ్ళకి ఒక ఎకరం చేయడానికి almost one and one day ఎబోనే పడుతుంది ఆ చెట్ల చుట్టూ పాది. ఇది వచ్చేటికి మీకు హార్డ్లీ టూ టు త్రీ అవర్స్లో మీకు చేసేస్తుంది. మీకు దీనికి అడి అయ్యేది కూడా మీకు హండ్రెడ్ రూపీస్ అంటే ఒక లీటర్ పెట్రోల్ పోస్తే మీకు almost one to one and half hour ఎబోనే వస్తుంది మీకు. సో మైలేజ్ పరంగా కూడా రైతులకు సేవ్ అవుతుంది. రెండోది మీకు వరి ప పరంగా ఇప్పుడు వరి కట్ చేసుకుంటాం, వరి కట్ చేసుకుని హార్వెస్టర్ పెట్టుకున్నా వాళ్ళకి ఏంటంటే మామూలు రైతులకు వచ్చేటప్పుడు గంటకి మీకు three thousand five hundred three thousand charge అవుతుంది. మీకు బ్రష్ కట్టర్ వచ్చేటప్పటికి ఒక లీటర్ పెట్రోల్ వచ్చేటప్పటికి మీకు almost one and half hour వస్తుంది. సో వాళ్ళే ఈజీగా అంటే అది ఎక్కువ చేయలేకపోయినా అట్లీస్ట్ చిన్న కారు రైతులకి యూజ్ అవుతుంది. అంటే రోజుకి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు లేదా నాలుగు ఎకరాలు ఒక పర్సన్ చేసేసుకొని చేసుకునేటట్టు. అట్లాగే పశువులకి గడ్డి చేయడానికి కానీ అట్లాంటికి మీకు బ్రష్ కట్టర్ యూజ్ అవుతుంది. ఇది కాకుండా మీకు ఒక ఇరవై ఎకరాలు పాతిక ఎకరాలు స్ప్రేయర్ చేయాలి. స్ప్రే చేయాలంటే మనం ట్యాంకు హెచ్డిపి స్ప్రేయర్ వేసుకొని వెళ్ళి వచ్చి మళ్ళీ నీళ్లు తీసుకొని వెళ్ళడానికి వాళ్ళకి కొద్దిగా కష్టపడాలి. దాని ప్లేస్లో ఏముందంటే మనం హెచ్డిపి స్ప్రేయర్ ఇస్తాం. సో వీళ్ళు ఏంటంటే గట్టు మీద పెట్టుకొని డ్రమ్స్లో పైప్స్ వేసేసుకున్నా ఈజీగా స్ప్రే చేసుకునేటట్టు మీకు దొరుకుతుంది. అట్లాగే హోండాలో మీకు సంబంధించి అన్ని రకాలు ఉన్నాయి. అంటే ఒక వ్యవసాయానికి సంబంధించే కాకుండా కాంట్రాక్ట్ పరంగా కానివ్వండి, ఇండస్ట్రియల్ పరంగా కానివ్వండి, లేకపోతే ఫిషర్మెన్ పరంగా కానివ్వండి, అన్ని విధాలుగా మనకి యూజ్ అయ్యేటట్టు హోండా ప్రొడక్ట్స్ లభిస్తాయి సార్ మీకు.
వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయి? రైతుకు సులభ వాయిదాల్లో చెల్లించుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అంటే ఇప్పుడున్న పరిస్థితిలో సార్ రైతులకి అంటే ఈ ఫైనాన్స్ పరంగా అయితే కనుక వాళ్ళకి ఏదైనా కార్డు ఉంటే కనుక దాన్ని ఈఎంఐ పద్ధతిలో వాళ్ళు కార్డు డైరెక్ట్ చెల్లించేసుకొని దాన్ని ఈఎంఐలో పెట్టుకోవచ్చు, ఒక పద్ధతి ఉంది. రెండోది సబ్సిడీస్లో అవైలబిలిటీ ఉంటుంది. మూడోది వచ్చేటప్పటికి లేదు వాళ్ళు తీసుకొని కొనుక్కొని మేము చేసుకుంటామంటే ఈ కస్టమరింగ్ సెంటర్స్ ద్వారా చేసుకోవచ్చు.
ఇంకొకటి ఏమవుతుందంటే మీకు ధరలు కూడా అంటే సపోజ్ ఇప్పుడు బ్రష్ కట్టర్ కొనుక్కోవాలంటే ముప్పై వేలు అట్లా పెట్టుకుంటే మీకు బ్రష్ కట్టర్ వచ్చేసింది. అదే వాళ్ళ ఎక్స్పెండిచర్ మీకు వ్యవసాయ పరంగా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెడితే ఇది పెట్టేటప్పుడు మీకు నేను టూ టూ ఇయర్స్ అట్లా వారంటీలు వస్తాయి మనకన్నీ. అంటే బ్రష్ కట్టర్కి వచ్చి వన్ ఇయర్ వస్తుంది, రిమైనింగ్ అంటే టూ ఇయర్స్ వస్తాయి. ఈ వారంటీలో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగినా ఏదున్నా హోండా ఉంటుంది కాబట్టి బ్యాక్ సైడ్ వాళ్ళు ఈజీగా ధరలు కూడా మీకు అతి తక్కువ దీంట్లో మీకు లభిస్తుంది. అంటే ప్రజెంట్ వచ్చేటప్పటికి కార్డు వాళ్ళు ఏదైనా స్వైప్ చేసుకుంటే ఈఎంఐ ఆప్షన్లో పెట్టుకోవచ్చు మీకు.